నమస్తే, మీ పద్మావతి ఆస్ట్రో న్యూమరాలజిస్టు చంద్రిక ఛానల్కు స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో రూలింగ్ నంబరు 3, destiny number 7 గురించి చెప్పుకున్నాం. ఈ వీడియోలో రూలింగ్ నంబరు 3, destiny number 8 గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఏ నెలలో అయినా 3, 12, 21, 30 ఈ తేదీలలో జన్మించి వారి యొక్క destiny నంబరు 8 అవుతుందో వీరంతా ఈ వర్గంలోకి చెందినవారుగా గుర్తించాలి. వీరి మీద గురువు, శని గ్రహాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ 3, 8 అనే సంఖ్యలు అంటే 3 8, 8 3 3 8 అనేది న్యూమరాలజీలో ఈ కాంబినేషన్ని డెడ్ యాంటీ కాంబినేషన్ అని చెప్పుకుంటారు. అలాగే మనము ఇంతకుముందు వీడియోలో జన్మ సంఖ్య 3, విధి సంఖ్య 7 గురించి చెప్పుకున్నాం కదా. ఆ 3 7 కూడా డెడ్ యాంటీ కాంబినేషనే. ఈ 3 8 కాంబినేషన్ గురించి ఇప్పుడు చెప్పుకుందాం. వీరి మీద గురుశని ప్రభావం, గురువు గారి ప్రభావము, శని భగవానుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఒక రకంగా పొడవుగానే ఉంటారు. వీళ్ళ కళ్ళు ఉబ్బినట్టుగా అట్లా ఉంటాయి అన్నమాట. కళ్ళు, మొహం కూడా ఉబ్బుకున్నట్టుగా అట్లా ఉంటుంది అన్నమాట. వీళ్ళ కళ్ళు ఉబ్బినట్టుగా, మొహం ఉబ్బుకున్నట్టుగా. కొంతమంది కళ్ళు ఎట్లుంటాయంటే తాటి నుంజిల్లాగా ఉంటాయి కళ్ళు పైనే అట్లా అన్నమాట, ఉబ్బినట్టుగా ఉంటాయి వీళ్ళకి కళ్ళు. అట్లా ఉండి ధైర్యంగా కనిపిస్తారు వీళ్ళు. వీళ్ళు తొలి దశలో చాలా కష్టాలు అనుభవిస్తారు. ఎన్నో కష్ట నష్టాలు ఓర్చి అంచెలంచెలుగా అభివృద్ధి సాధిస్తారు. ఎన్నో బాధ్యతలను భుజాలపై వేసుకుంటారు. వీళ్ళు నిజాయితీగా తాము నమ్మిన సిద్ధాంతాలకు అనుగుణంగా జీవించడం వలన వీళ్ళకి రావాల్సిన గుర్తింపు రాదు. కళలకు సంబంధించిన జ్ఞానం కలిగి ఉంటారు. వీరికి ఉన్న ప్రత్యేక నేర్పు వలన వీళ్ళు స్టీలు, రవాణా, మేనేజ్మెంటు, న్యాయశాస్త్రాలందు రాణిస్తారు. కొన్నిసార్లు వ్యాపారంలో ఒడిదుడుకులు వస్తాయి. అనుకూలమైన పేరు ఉంటే అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగాలలో ఉన్నతికి అప్పుడు అంటే అనుకూలమైన నామం ఉంటే ఉద్యోగాల్లో ఉన్నతికి, అభివృద్ధికి చెందే అవకాశాలు కలుగుతాయి. వీరికి తమ ఆదాయము సంతృప్తిని ఇవ్వదు. అందుకే వ్యాపారం చేసి అదనపు ఆదాయం కావాలనుకుంటారు. ఉద్యోగం చేసినా ఏదైనా ఒక అదనపు ఆదాయంగా ఏదైనా ప్రైవేట్ జాబ్ చేసేవాళ్ళు వ్యాపారం, ఏదో రెండుగా ఏదో అదనపు ఆదాయం ఉండేటట్టుగా వీళ్ళు చేస్తుంటారు. వీళ్ళకి అనుకూలమైన నామం ఉంటే కొత్త ఆదాయ మార్గాలు తప్పక లభిస్తాయి. ఆదాయ మార్గాలు మాత్రం తప్పకుండా వీళ్ళకి నామం పిలిచే పేరు బాగుంటే ఆ దోషాలన్నీ పోయి ఆదాయ మార్గాలు వీళ్ళకి తప్పకుండా లభిస్తాయని చెప్పుకోవాలి. భౌతిక విషయాలన్నింటిలోనూ వీళ్ళు విజయం సాధిస్తారు. పేర్లు ప్రతికూలంగా ఉంటే కోర్టు సమస్యల్లో చిక్కుకొని రోగగ్రస్తులు అయ్యే అవకాశాలు ఎక్కువ. వీరు కొన్నిసార్లు విలువైనది ఏదో కోల్పోయినట్లుగా కనిపిస్తారు. ఏదో పోగొట్టుకున్నట్టుగా, ఏదో వాళ్ళకి ఏదో ఒక నిధి కోల్పోయినట్టుగా కనిపిస్తారన్నమాట వీళ్ళు. ఇతరులను సులభంగా నమ్మరు, జాగ్రత్త పడతారు. వీళ్ళు ఏదైనా సరే ఖర్చు పెట్టడంలో మితంగా ఖర్చు పెడతారు. కానీ అవసరమైనప్పుడు మాత్రం ఖర్చు తప్పకుండా ఖర్చు పెడతారు. వీరు దైవ ప్రార్థనల ద్వారా తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. అంటే వీళ్ళు ఏదైనా దైవ ప్రార్థనలు చేసి వీళ్ళకు రావాల్సిన ఏమైనా ప్రమాదాలు నుంచి తప్పించుకునే మార్గం వీళ్ళకి దైవ ప్రార్థన వల్లనే తప్పించుకోగలరు వీళ్ళు. వీరు అమితమైన జాగ్రత్త పరులు. ఏదైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి కానీ చేయరు. వీరు ముందు సైన్స్ గ్రూప్ పైన మనసు పడ్డా తరువాత మాత్రం కామర్స్లో రాణిస్తారు, మేనేజ్మెంట్ రంగాల్లో రాణిస్తారు. వీరు MBA చదవాలని బలమైన కోరిక, అది తప్పక నెరవేర్చుకుంటారు, ఎప్పటికైనా సాధిస్తారు. వీళ్ళు చదవాలనుకున్నది మాత్రం తప్పకుండా సాధిస్తారు. వీళ్ళు కార్యసాధకులు వీళ్ళు. అందుకని నిదానంగానైనా సరే, లేటుగా అయినా సరే వాళ్ళు అనుకున్నది సాధిస్తారు. వీళ్ళు సంఘానికి, సమాజాన్ని ఉద్ధరించే పనుల్లో నిమగ్నమై ఉంటారు.
వీరికి పేరు మంచి నామ సంఖ్యలో ఉన్నట్లయితే వీరి జీవితం ఆనందమయమే అనుకోవాలి. ఇది జన్మ సంఖ్య 3, విధి సంఖ్య 8 గురించి. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై గురు.